హాయ్ హలో అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో చందమామను చూడకండి. ఈరోజు మేము తీసుకున్న వినాయకుడి విగ్రహం అయితే ఇదండి. సో మా చేతుల మీదుగా విగ్రహం తీసుకోవడం జరిగింది ఈ ఇయర్. సో మేమే ఆ వినాయకునికి పూజ చేసాము చక్కగా. అక్కడుండి చాలా బాగా అనిపించింది. అక్కడున్న ఆంటీ గైడ్ చేస్తున్నారు, అంటే ఇలా చేయండి అలా చేయండి అని, మాకు తెలియదేమి. సో ఆంటీ మంచిగా గైడ్ చేస్తుంటే మేము పూజ అంతా చేసేసాము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా చేతుల మీదుగా వినాయకుని విగ్రహాన్ని తీసుకోవడం, అలాగే మా చేతుల మీదుగా పూజ చేయడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వినాయకుడు అనగానే స్టార్టింగ్ నుంచి మా వారైతే ఆ పనుల్లో పాల్గొన్నారు. మొన్న చక్కగా చూపించా కదా లాంగ్ వీడియోలో, మందిరం కూడా తనే వేసేసాడు చాలా వరకు. అంటే మిగతా వాళ్ళు కూడా ఇంకా ఎంకరేజ్ చేశారు, మిగతా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. బట్ తినే ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వినాయక స్వామి అంటే మా వారికి అంత ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి చాలా బాగా వినాయకుడిని కొలుస్తూ వస్తూ వచ్చారు. సో ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టేసాము. ఆంటీ రౌండ్గా తిప్పమంటున్నారు. సో మంచిగా చెప్తున్నారు ఆంటీ అయితే. సో కొబ్బరికాయ కొట్టేసి మనసులో ఉన్న కోరికను కోరుకోండి అంటున్నారు. కొబ్బరికాయ కొట్టేసి మేమైతే చక్కగా దండం పెట్టేసుకున్నాము. ఫైనల్గా అయితే మాకు అక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. వినాయకుడిని లేపేటప్పుడు ఫస్ట్గా పూజ చేసుకోవాలంట కదా. చక్కగా పసుపు కుంకుమ వేసేసి అగరబత్తీలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసేయాలంట. సో అలా అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఆ ఆటో వచ్చేసింది. వినాయకుడిని అయితే ఆటోలోకి పెట్టాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వినాయకుడిని అయితే లేపుతున్నారు.
జై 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 జై.
సో ఇలా హ్యాపీ హ్యాపీగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే ఆ గణేషుడిని అలా ఆటోలోకి ఎక్కించేసాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా చేతుల మీదుగా ఇలా జరగడం అనేది చాలా అదృష్టం అని అనుకోవాలి. సో వినాయకుడికి అయితే కవర్ కట్టేసాము. అంటే వర్షం బాగా పడుతుంది, సో దానికని చెప్పేసి కవర్ అడిగేసి కవర్ అయితే కట్టేశారు. Bye bye.